లేదు.
హ్మ్. అవును.
నో డౌటు.
ఈ ఏడాది కష్టం.
ఆ!
హ్మ్. ఈ 1500.
దాదాపుగా ఈ ఏడాది అయ్యే ఖర్చు 85,000 కోట్ల రూపాయలు ఆపేసుకున్నట్టే.
హుహు. హ్మ్.
ఈ ఏడాదికి ఆపేసి మేబీ ఒక 5, 6 నెలల తర్వాతన, అంటే కొత్త బడ్జెట్ పెట్టేది ఉంటది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
జూన్ అదే నెక్స్ట్ ఏప్రిల్ టైంకి.
హ్మ్.
ఆ టైంకి ఏమన్నా పెట్టచ్చేమో.
హ్మ్.
లేదా వీళ్ళది బడ్జెట్ ఇప్పుడు 2 నెలల పాటు vote on account budget extension అంటున్నారు కదా!
అవును. అవును.
అది పోయాక ఆ తర్వాత ఈ సూపర్ 6లో ఏదన్నా ఒక పథకం ఏమన్నా తెస్తారేమో.
హ్మ్. హ్మ్.
ఒక పథకం ఏదన్నా అమల్లోకి తీసుకొచ్చి అన్ని దశల వారీగా అవుతుందాయి, మీరు నాశనం చేస్తే మేము బాగు చేస్తున్నాం అంటూ కాస్త దబాయిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఏదన్నా వీటిట్లో తక్కువతో మేబీ నేను అనుకోవడం గ్యాస్ బండలది బిగిన్ చేయొచ్చు.
అవును. అది అవ్వదు.
వెంటనే చేతికి అవ్వదు కదా అది. కాబట్టి 3 సిలిండర్లు అంటున్నారు కాబట్టి ఏడాది మొత్తం మీదన అదొకటి నెక్స్ట్ చెప్పుకోవచ్చు.
ఏడాదికి. హ్మ్. హ్మ్. అంటే అన్నా క్యాంటీన్ ఒకటి, ఫ్రీ బస్సు, ఉచిత సిలిండర్.
అవి దీంట్లో సూపర్ 6 కాదు కదా, అవి విడిగా కదా.
హ్మ్. హ్మ్. ఆయన 25 హామీలు ఇవి. అవును. హ్మ్.
కాబట్టి
కాతే 1500ది సూపర్ సిక్సే.
1500 చెయ్యరు ఇప్పట్లో, నిదానంగా.
మహిళలకి. హ్మ్.
నిరుద్యోగ భృతి ఇప్పుడే చేయరు, ఇప్పుడే చేయరు.
నిరుద్యోగ భృతి ఒకటి. హ్మ్. హ్మ్.
అట్లాగే 40, 50 ఏళ్ళకి పెన్షన్ అన్నటువంటిది బీసీ, ఎస్సీ, ఎస్టీలకి ఇప్పుడే చేయరు.
బీసీలకి. హ్మ్. అవును. హుహుహు.
అవన్నీ దశల వారీ అంటారు.
కానీ మెయిన్ పథకాలవే. అంటే అందరూ ఎదురు చూస్తున్నవవే.
జనం ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడే ఏం జరగవు.
హ్మ్.
ముందు బస్సులు ఒకటి, అన్న క్యాంటీన్ ఒకటి నడుస్తుంటే చర్చ అటుకెళ్ళిపోతుంది.
హ్మ్.
రోజు రాష్ట్రాన్ని నాశనం చేసాడు, మేము తీసుకొచ్చి బాగు చేస్తున్నాం, వాడు నాశనం చేసాడు, మేము తీసుకొచ్చి బాగు చేస్తున్నాం, మీరు ముందు అసలు ఆడిని తిట్టండి.
హ్మ్.
ఇప్పుడు రోజు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటి, మీరు మమ్మల్ని అడగడం కాదు, ఆడిని తిట్టండి, ఆడిని తిట్టండి, ఆడిని తిట్టండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి అంటారు. అంటే ఆలోచిస్తే ఆయన తిడతా.
హ్మ్.